అందరికీ నమస్కారం. ఈరోజు మనం 22/12/2023 శుక్రవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిరమాసము, శుక్లపక్షము, దశమి, ఉదయం 8:16 వరకు ఉండి తదుపరి ఏకాదశి ప్రారంభమవుతున్నది. అశ్విని నక్షత్రం రాత్రి 9:35 వరకు ఉండి తదుపరి భరణి నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 8:57 నుంచి 9:41 వరకు, తిరిగి మధ్యాహ్నం 12:36 నుంచి 1:20 వరకు. వర్జము సాయంకాలం 5:41 నుంచి 7:15 వరకు. అమృత ఘడియలు మధ్యాహ్నం 2:34 నుంచి 4:07 వరకు. రాహుకాలం ఉదయం 10:38 నుంచి 12:14 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.